నమస్తే, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా ఇరవై మూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈ వీడియోలో మనం వివిధ టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎలా వెళ్ళినాయి ఈ వీడియోలో పూర్తిగా చూసి మనం తెలుసుకుందాం ఎలా పలికిన రేట్లు. కోలార్ పదహైదు కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర నాలుగు వందల అరవై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. బాగేపల్లి పదహారు కే పద్నాలుగు కేజీల బాక్స్ ప్రారంభం ధర నాలుగు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ అండ్ టాప్. v కోట పదిహేడు కేజీల బాక్స్ ప్రారంభం ధర నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు టాప్. కలికిరి పదహైదు కేజీల బాక్స్ ప్రారంభం ధర మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ అండ్ టాప్. పలమనేరు పదహైదు కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ మూడు వందల పది రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్స్ ప్రారంభం ధర మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్. వడ్డేపల్లి పదహైదు కేజీల బాక్స్ ప్రారంభం ధర మూడు వందల పది రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్స్ ప్రారంభం ధర మూడు వందల పది రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు. అనంతపూర్ పదహైదు కేజీల బాక్స్ ప్రారంభం ధర నాలుగు వందల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ అండ్ టాప్. మదనపల్లి ముప్పై కేజీల బాక్స్ ప్రారంభం ధర ఐదు వందల పది రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్.
నానూరు రూపాయలు, నాట ఐదు, నాట ఐదు, నాట ఐదు, నాట పది, నాట పది.
కాయ వాడు బాగుండాలి, మెయిన్ బాగుండాలి, వాడు బాగుండాలి.
నానబ్బా రూపాయలు gold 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 heavy best. ఇన్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మూడు ఇరవై, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై, మూడు ఎనభై, మూడు తొంభై, మూడు తొంభై, మూడు తొంభై, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు. పోయి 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 పోయి
యాభై మూడు.
యాభై మూడు బాస్, యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు. ఎలా ఏమైందా? ఇంకోటి పోయిరా, ఇంకోటి పోయిరా, ఇంకోటి పోయిరా. ఏ పెట్టరా, ఆడ పెట్టరా, ఆడ పెట్టరా, ఆడ పెట్టరా, పోయిరా. ఇంకోటి పోయి ఏమైంది?
తిరిగాడు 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 పోయిరా తిరిగాడు.
కాయలు బాగున్నాయి, కాయలు బాగాలేకపోతే చెప్తారా? పోయిరా.
ఇవి కాయలు చూడి.
చూడా, నీతో వచ్చిన బుద్ధే ఇది. ఆక్ష ఆక్ష ఇస్తుంది కదా, మళ్ళీ ఏంటి పది రూపాయలు తక్కువ వేసేరా. ఏదైతే కావాలా అయ్యో ఏమన్నా దొంగ అబ్బా నువ్వు.
యాభై యాభై మూడు.
మున్నూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నాలుగు ఇరవై, నాలుగు ఇరవై, నాలుగు ఇరవై, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు నలభై, నాలుగు నలభై, నాలుగు నలభై, నాలుగు నలభై, బాగున్నాయి కదా. నాలుగు నలభై, నాలుగు నలభై, నాలుగు నలభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై.
కాయలు చూడు చూడు. దాన్ని నానూట అరవై ఇస్తాను, తీసుకోవచ్చు. దాన్ని చెప్పు.
అది బాగాలేదు.
గులిగిలు మాత్రం ఎక్కువ.
ఇట్లా పెట్టేయండి, మిగతా తెచ్చుకోకండి. ముళ్ళ చూడొద్దండ. రేట్లు తగ్గినప్పుడు కలేసి కొట్టండి మీరు.
ఓహో, వాళ్ళే ఇంకా మునిగిపోతాం.
రేట్లు ఉండేటప్పుడు నీట్గా పెట్టాల.
మీకు బాగా గ్రేడింగ్ చేయమ్మా సమయ, నువ్వు గమనా ఉంటు సమయ.
నాకు బాధ అవుతుంది. ఏమయ్యా దాని సంబంధంగా మున్నూరు మున్నూట మున్నూట యాభైయా?
మున్నూరు రూపాయలు.
ఏమే
బాగుండే కాయలు అయిపోద్దు.
మంది పోయినది
మందే మున్నూరు రూపాయలు. యాదో ఒకటి మున్నూట యాభై రూపాయలు పోయింది.
ఒక నానూట యాభై రూపాయలైనా కొట్టింటే.